అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వాతావరణం చూసారండి ఎంత బాగుందో, కూల్ కూల్గా ఉందండి. నిన్నటి నుంచి ఇలాగే ఉందండి. నిన్న కొంచెం వర్షం పడింది, అప్పటి నుంచి ఇట్లాగే ఉందండి, మబ్బు పట్టినట్టుగా. నాకు పీసేటప్పుడు అసలు సరిగ్గా పడట్లేదు, అసలు గరగర సౌండ్ సరిగ్గా పడట్లేదు అసలు. చాక్ పీసులు కూడా కలిపి ఇదిగోండి స్టవ్ దగ్గరకు అయితే వచ్చానండి. ఇదిగోండి ఒక కోడిగుడ్డు పెట్టాను, టిఫిన్కి ప్రిపేర్ చేసేసా. దోసపిండి ఉందండి, చట్నీ. ఇక్కడ స్టవ్ దగ్గర చిన్న చిన్న పనులు చేసుకుంటా గిన్నెలు అయితే కడిగేస్తానండి. మా హెల్పర్ రావట్లేదండి, ఫైవ్ డేస్ అయింది, ఫీవర్ అంట, రావట్లా. కొన్ని రోజులు మనం చేసుకొని కొన్ని రోజులు వాళ్ళు చేసి అప్పుడు అనిపించిద్దండి, ఎందుకులేమా అనిపించి మనమే చేపి చేసుకుంటే పోద్దిలే అని అట్లా అనిపించిద్దండి. అట్లా ఒక్కోసారి అట్లా జరుగుతుంది. ఇప్పుడు ఫైవ్ డేస్ నుంచి రావట్లా. గిన్నెలు ఇప్పుడు చిన్న చిన్న పనులు చూస్తా స్టవ్ దగ్గర గిన్నెలు కడిగేస్తాను. కడిగేసి టిఫిన్ చేస్తే అప్పుడు మళ్ళీ టిఫిన్ మళ్ళీ కొంచెం ఈజీగా ఉంటుందండి అట్లా చేసుకుంటే పని.
ఫ్యాన్ సౌండ్ వినపడుతున్నా. Fan sound.
తినంగానే
బ్లూటూత్ ఆన్ చేసావా? సౌండ్ వస్తుంది.
అది ఆన్ చేయండి, ఇది ఆన్.
ఉమ్. ఉమ్.
టిఫిన్ చేస్తే మళ్ళీ ఏం కూర వండాలని డిస్కషన్, అదొక ఆలోచన.
చెప్తాను, ఆకలి లేకపోతే మ- మనిషికి బాగుంటుంది.
అవును,
ఉమ్? ఏం చేద్దాం మరి?
ఏం చేయలేము, అది అంతా సృష్టి ధర్మం.
మనిషికి ఆకలి లేకపోతే ఇక దేని మీద ఉండదు ఇక. సంప డబ్బుల మీద ఉండదు, దేని మీద ఉండదు ఇక.
మీరే చెప్పండి, మనిషికి ఆకలి లేకపోతే ఇవన్నీ చేసే పని ఉండదండి. మనిషి కడుపు నింపుకోవడానికే ఏదైనా కష్టపడింది
అంతే అంటావా?
అంతే, అంత కాకపోతే ఏముంటుంది.
ఈరోజు ఈ ఆలు కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, కారం వేయకుండా మళ్ళీ పచ్చిమిరకాయలతో, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేసి పేస్ట్ చేసి అదే వేస్తున్నానండి, కారం వేయకుండా. ఇదిగోండి పచ్చిమిరకాయలు, ఇదిగోండి ఇవే నాలుగు ఆలూస్. అందుకనే మేము ఎక్కువ కూర మాకు ఎక్కువ తినాలండి, అందుకని తక్కువ చేసి మనం ఆలులు ఎన్ని పెట్టుకుంటే అన్నిటికి సరిపోని వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు మాకు సరిపోద్దిలేని ఇంకో తక్కువ వేసాను. నాలుగే పెట్టాయి కదండి బంగాళదుంపలు. ఇది కూడా ఒక మూడు ముక్కలు కట్ చేస్తాను, ఒకటి స్మాష్ చేసేసాం అనుకోండి కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసి పేస్ట్ చేస్తాను. ఉల్లిపాయ కట్ చేసేసా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవులేండి, అందుకని ఒక నాలుగైదు వేస్తున్నా. ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు కూడా వేసుకోవచ్చండి, వేసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. కానీ అంత నీరు నీరు అయిపోద్దని కర్రీలు వేద్దాం ఉప్పు అని వేయట్లా నేను. ఇది మిక్సీ పట్టుకొస్తా. ఇదిగోండి, ఇట్లా కచ్చా పచ్చాక చాలండి. మేము మెత్తగా మిక్సీ చేయకూడదు, పేస్ట్ లాగా అయిపోద్ది. ఇట్లాగే ఉండాలి. ఇదిగోండి, ఆయిల్ వేసుకుంటున్నాను కర్రీకి. ఇదిగోండి, కొంచెం ఆవాలు, కొంచెం చాయ్ మినపప్పు. ఇంకా జీలకర్ర వేయట్లేదండి, అందులో వేసాను కదా, పేస్ట్లో జీలకర్ర వేసాను కదా, వేయట్లేదు ఇంకా. పేస్ట్ వేగాలిగా, అందుకనే నేను కొంచెం నూనె ఎక్కువే వేసానండి. ఈ పేస్ట్ అంతా నూనెలో వేగాలి, పచ్చివాసన పోయిందాకా. ఈ పచ్చిమిరకాయలు అవన్నీ పచ్చి పేస్ట్ చేసాం కదండి, అందుకని ఇదంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలి పేస్ట్ అంతా. అప్పుడే బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయల పేస్ట్ వేగిపోయింది. బంగాళదుంపలు ముక్కలు వేస్తున్నాను.
ఇదిగోండి ఒకటి స్మాష్ చేసేసేస్తున్నా. ఎంత ఆయిల్ వేసాను, ఆయిలే కనపడుతున్నా. సాల్ట్ కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు వరకు వేయలేదు అసలు. కర్రీలో ఎంత ఆయిల్ వేసాను, ఆయిలే లేదు. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కలిపేసేసి ఇంకా స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేస్తున్నాను, అయిపోయింది. ఇంకా అండి శారీస్కి ఫాల్స్ స్టిచ్చింగ్ చేయాలండి. కాటన్ శారీస్ అండి. ఫాల్స్ వాష్ చేసి పెట్టాను. మనం ఖాళీ టైంలో ఇలాంటివి చేసుకుంటూ ఉండాలండి. మన మన ఈ క్లాత్లు మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఖాళీ టైంలో ఏదో ఒకటి చేసుకుంటానే ఉండాలి ఆడవాళ్ళు.
ఇవే బయట ఇచ్చి కుట్టిస్తే ఎన్ని ఎన్ని మనీ, ఎంత మనీ అవుతుందండి. ఇదిగోండి కాటన్ శారీస్కి ఇక్కడ ఫాలు మరీ దూరం పెట్టకుండా కొంచెం దగ్గరలోనే పెట్టండి. ఎందుకంటే కాటన్ శారీస్ ఏవైనా సరే చిన్నగానే ఉంటాయి, పెద్ద చీరలు ఉండవు. మనం ఇట్లా పెట్టుకొని కొంచెం కట్టే మనం చీర కట్టుకునేటప్పుడు కొంచెం ఇంతలో జరిపి పట్టుకున్నాం అనుకోండి, ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి. అందుకని ఫాల్ దగ్గరకు వేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే ఇలాగే వేస్తాను ఫాల్. అంటే మామూలుగా సిల్క్ చీరలకు అలాంటివి కొంచెం ఇట్లా జరుపుకొని ఇక్కడ నుంచి వేసుకోవచ్చు. కాటన్ చీరలకు మటుకు అట్లా వేసుకోవాలి ఫాల్.
నైట్ తీసురా తీసురా మా ఇంటికి.
ఇదిగోండి, ఇది కాటన్ శారీ, ఫాల్ వేసేసాను. చూడండి ఎంత దగ్గరగా పెట్టాను. కాటన్ శారీస్ చాలా చిన్నగా ఉంటాయండి, ఫ్రిల్స్ ఎక్కువ రావు అసలు. మనం మామూలుగా ఈ కట్టు చెంగు ఇక్కడ నుంచి పెట్టామంటే, అందుకని కాటన్ శారీస్కి ఇక్కడ నుంచే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి. కాటన్ శారీస్కి అంత అట్లా చేసుకోవాలి. చూడండి నా శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి, ఈ శారీ ఒకటి, ఇదొకటి. కానీ తీసుకొని చాలా రోజులు అవుతుందండి. అట్లా పెడతా, వేద్దాంలే ఫాల్స్ వేద్దాంలే వేద్దాంలే అని. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.